Welcome to G 24x7 న్యూస్కి స్వాగతం. మా ఇంటి దీపమై, మా వెలుగై, కడవరకు మా వెన్ను తట్టి మాకు మార్గదర్శకురాలిగా అన్ని వేళలా మమతానురాగాలతో మా జీవితాల్లో వెలుగు నింపినటువంటి పల్లె ఉమా గారి వర్ధంతి కార్యక్రమానికి ఉమ్మడి అనంతపురం జిల్లా కూటమి పార్టీల ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీల నాయకులు, మరీ ముఖ్యంగా అన్ని విధాలుగా అండగా నిలిచే టీడీపీ కార్యకర్త కుటుంబ సభ్యులకు, పల్లె అభిమానులకు, ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు పల్లె కుటుంబం తరపున ఇదే మా ప్రత్యేక ఆహ్వానం. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, పీవీకేకే విద్యా సంస్థల చైర్మన్ పల్లె వెంకటకృష్ణ కిషోర్ రెడ్డి, పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పల్లె ఉమాగారు ఆగస్టు 17, 1962 నాగుల చవితి రోజున శ్రీమతి కదిరి అనంతమ్మ, కదిరి రామిరెడ్డి పుణ్య దంపతులకు నాల్గవ సంతానంగా అనంతపురంలో జన్మించారు. ఉమాగారు అనంతపురంలోని ప్రభుత్వ బాలికల స్కూల్లో మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాల అనంతపురంలో సిఈసి గ్రూపులో విద్యనభ్యసించారు. తమ 18వ ఏట చిన్న వెంకటరెడ్డి మరియు చిన్న నరసమ్మ దంపతుల ఐదవ సంతానమైన శ్రీ పల్లె రఘునాథరెడ్డి గారితో 1979 అక్టోబర్ 10న వివాహం జరిగింది. శ్రీ పల్లె వెంకటకృష్ణ కిషోర్ ఎంఎస్ యుఎస్ఏ పల్లె దంపతుల ఏకైక సంతానం. తన కుమారుడి వివాహం పల్లె సింధూర ఎంటెక్తో 2012 అక్టోబర్ 29న ఘనంగా జరిపించారు. మనవడు వియాన్ మరియు మనవరాలు వంశ్య అంటే పల్లె ఉమాగారికి ఎంతో ప్రాణం. సహధర్మచారిణిగా, గృహిణిగా, తల్లిగా, బాలాజీ విద్యాసంస్థల సెక్రటరీ మరియు కరస్పాండెంట్గా, రాజకీయాలు మరియు సంఘ సేవలో రఘునాథరెడ్డి గారికి చేదోడు వాదోడుగా బహుముఖ సేవలందించడమే కాకుండా సమైక్యాంధ్ర సాధనలో భాగంగా తన భర్త అరెస్టైన సందర్భంలో తానే నిరాహార దీక్ష కొనసాగించి స్ఫూర్తి రగిలించిన ధీర వనిత మన పల్లెకందించి వెళ్లారు. ఆమె నడయాడిన ఈ నేల ధన్యం. ఆమె రక్తాన్ని పంచుకు పుట్టిన బిడ్డ బ్రతుకు ధన్యం. ఆమెను సతిగా పొందిన రఘునాథుని జీవితం ధన్యం. ఆమె ఆశీస్సులు పొందిన ప్రతి ఒక్కరి జీవితాలు ధన్యం, ధన్యం. అమ్మా, నీవు ఏ లోకాన ఉన్నా చల్లగా ఉండాలని, మీ ఆశీస్సులు సదా మాపై ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ నీ బిడ్డలు.
ఉమ్మడి అనంతపురం జిల్లా మరియు సత్యసాయి జిల్లాలోని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ నెల 30 తేదీ శనివారం 10 గంటలకు నా ప్రియ సతీమణి శ్రీమతి పల్లె ఉమా వర్ధంతి కార్యక్రమాన్ని అనంతపురంలో మా తోటలో నిర్వహిస్తున్నాం. అదే సమయంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా నిర్వహిస్తున్నాం. పల్లె ఉమా ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఒక గృహిణిగా, బాలాజీ విద్యా సంస్థల కరస్పాండెంట్ సెక్రటరీగా, ఒక సామాజికవేత్తగా ఆమె చేసిన సేవలు మరువలేనివి, మరువురానివి. అదే సమయంలో అప్పటి నల్లమా నియోజకవర్గము, ఇప్పటి పుట్టపర్తి నియోజకవర్గంలోని అన్ని ఎన్నికల్లో, అనగా MPTC, ZPTC, MPP, MLA, MP ఎన్నికల్లో అన్నీ తానే ప్రచారం నిర్వహించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యొక్క ఎన్నికకు కృషి చేసి మనందరి ఆదరాభిమాన ఆప్యాయతలను అపారంగా చూరగొన్నది. అటువంటి ఉత్తమమైన వ్యక్తి వర్ధంతి రేపు జరగబోతున్నది కాబట్టి మీరందరూ విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ పల్లె రఘునాథ్ రెడ్డి, మాజీ మంత్రి.